శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మా అబ్బాయిని అంటే తీయ్యా, వీడియో తీసి అంటే పెట్టయ్యా వాడిని.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏది పైన కిందకు వచ్చా?
ఇక్కడ దూరం అయిపోయింది, రావట్లేదు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వంకాయలపాటి వీరనారాయణ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల వారికి స్వాగతం సుస్వాగతం. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎక్కడ చదువుకున్నది?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నేలవల్లి బల్లయ్య గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్, గుంటూరు జిల్లా. తొక్కినా తన్నినా పొడిసినా జత యజమాని కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. మీకే చెప్పేది లోన కూర్చోవద్దని. ఎగవాలి అక్కడ.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అంత దూరం వెళ్ళి కోర్టులో ఏం చేస్తారు వీళ్ళు?
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అయ్యా దయచేసి గ్రౌండ్ లో ఎడంగుండాలి, దయచేసి ఎవరైనా సరే.
చచ్చినా తన్నినా పొడిచినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు.
దయచేసి ఎవరైనా సరే గ్రౌండ్ లో ఉండదయ్యా, కమిటీ వారు తప్ప ఎవరు ఉండద్దు లోపల.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తాడు కట్టుకొని రెడీగా ఉండాలండి.
హాయ్ నాగరాజు.
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పది నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఇట్లా పెడుతున్నారు. నువ్వు అక్కడ నిలబడి నేను ఇక్కడ నిలబడతా, అందుకోసం ఒక్కసారి రికార్డ్ అయితే అది పోదన్నమాట.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అందుకోసం సేమ్ అదే పాయింట్, కొంచెం ఇటన్ను ఉండట్లు అటన్ను ఉన్నట్లే, అందుకోసం.
పదకొండవ జత వారు రావాలి, పన్నెండవ జత వారు రెడీగా ఉండాలి.
ఏమండి ఏమండి చిట్టిబాబు,
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వాటర్ లైన్ టచ్ ఉండదండి మన సైడ్, కొలత తీసేస్తారు ఒకవేళ బండ దాటితే.
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ప్రజెంట్ అయితే ఆర్కే గారు ఉన్నారండి ఫస్ట్లో.
మూడు నిమిషములు ఉన్నది. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
ముప్పై సెకండ్లు ఉన్నది.
అన్న ఇటు సైడ్ నడు అన్న, అన్న ఇటు సైడ్ నడు అన్న.
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అడుగులు. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.